నమస్కారం. ముఖ్యంగా మన శ్రీ సత్యసాయి జిల్లాలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించినటువంటి కార్యక్రమం లాస్ట్ 15 డేస్ నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాం. సో అక్టోబర్ 2 ఇవాళ మహాత్మా గాంధీ గారి జయంతి. ఆయన ఎప్పుడు కూడా గ్రామంలో స్వచ్ఛత, పారిశుద్ధ్యం అనేది ఒక లక్షణంగా, అలవాటుగా ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. మన పరిసరాలు శుభ్రంగా ఉంటే దానికి కొంచెం డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. సో అన్నీ ఆలోచించి we want to do that Chitravati road as a like unique pathway అనమాట. లైక్ ఒక ఈవినింగ్ టైంలో ఎవరన్నా వచ్చిన వాళ్ళకి మొత్తం ఆల్ అలాంగ్ the way ఒక లైటింగ్ వ్యవస్థ పెట్టడం అండ్ కంఫర్టబుల్గా మనం అది ఏమంటారు, మన అందాలు, మన ఆఫ్కోర్స్ బాబా జీవిత చరిత్ర కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి నేచర్ని ఎంజాయ్ చేయడానికి కూడా ఆ రోడ్ని అయితే మనం స్ట్రెంగ్తెన్ చేయబోతాం. అయితే దీనికి కొంచెం ఫండ్స్ మనకి త్వరలో టూరిజం నుంచి కూడా వస్తే దాన్ని కూడా డెవలప్మెంట్ అనేది మన ప్రణాళికలో ఉంటుందనే నమ్మినటువంటి వ్యక్తి. సో వారి అడుగుజాడల్లో మన కేంద్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛాంధ్ర అనే మన స్వచ్ఛాంధ్ర మిషన్ని మనం రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. సో అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవార్డ్స్ 2025కి గాను మన జిల్లాకి స్టేట్ లెవెల్లో 2 అవార్డ్స్ వచ్చినాయి. స్వచ్ఛ ఇండస్ట్రీస్లో భాగంగా కియా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్కి అండ్ బెస్ట్ స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్గా ఎస్ దొడ్డప్ప, బురుగుపల్లి, కదిరి మండలం. సో ఇది స్టేట్ లెవెల్లో మనకి 2 అవార్డ్స్ వచ్చినాయి. అది అక్టోబర్ 6న గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వారు అవార్డు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా మనం ఒక 47 మందికి అవార్డ్స్ మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో గౌరవ మంత్రుల యొక్క ఆధ్వర్యంలో అవార్డుల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. అది పుట్టపర్తి మున్సిపల్ కమిషనర్ గారు దాని నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. సో ఇందులో కూడా మనం అన్ని అంటే స్వచ్ఛ మున్సిపాలిటీ, స్వచ్ఛ గ్రామ panchayat, green ambassadors, best office, best school, అన్ని రకాల సెక్షన్స్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ అవార్డ్స్ పంపిణీ కార్యక్రమం మనం చేపట్టబోతున్నాం. సో ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తడి చెత్త, పొడి చెత్తని మనం వేరువేరుగా సేకరించడం, తర్వాత ప్లాస్టిక్ని నిషేధించడం గ్రామ స్థాయిలో కానీ మున్సిపాలిటీ స్థాయిలో కానీ, అదేవిధంగా మనం పర్యావరణం మీద అవగాహన పెంపొందించుకోవడం. సో అందుకని స్కూల్స్లోను కాలేజీలో కూడా ఈ పర్యావరణం మీద మన ఎస్సేలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మన ఇంటింటి నుంచి చెత్త సేకరణ and solid waste management and liquid waste management మీద ప్రజల్లో అవగాహన పెంపొందించడమే కాకుండా ఎక్కడన్నా మరుగుదొడ్లు కనుక లేకపోయినట్లయితే బహిరంగ మల విసర్జన చేయకుండా ఇండివిజువల్ శానిటరీ లాట్రిన్స్ కానీ కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ వారి దగ్గర ఫండ్స్ ఉన్నాయి, అది ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. సో మనం ఒక మంచి స్వచ్ఛమైన గ్రీన్ సత్యసాయి జిల్లా వైపు ముందుకు వెళ్ళడానికి మనందరం కలిసి కృషి చేయాలి. సో అందుకని ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పత్రికా సమావేశాన్ని పెట్టడం జరిగింది. ధన్యవాదాలు.
సార్, ప్లాస్టిక్ నిరోధానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
అంటే ప్లాస్టిక్ని అంటే ఏంటంటే మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఈ 30 మైక్రాన్స్ లేదా 40 మైక్రాన్స్ అబోవ్ ఉన్న ప్లాస్టిక్ని మనం వినియోగించుకోవచ్చు. బట్ మళ్ళీ రీయూజ్ చేస్తున్నటువంటి కొన్ని ప్లాస్టిక్స్ ఏవై ఉన్నాయో దీనివల్ల ఫుడ్కి లేదంటే మన ఆరోగ్యాన్ని మీద కూడా చాలా దుష్పరిణామాలు ఉన్నాయి. ప్రజల్లో కొంచెం అవగాహన లేమి ఉంది, ఎందుకంటే సులువుగా దాన్ని క్యారీ చేయడానికి అందరూ దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ దాన్ని ఒక్కరోజుగా మనం మార్చలేం కాబట్టి మనం ముఖ్యంగా ముందు వార్డు స్థాయిలో, తర్వాత కొంచెం కమర్షియల్గా ట్రేడ్స్ వాళ్ళతోటి మాట్లాడి ముఖ్యంగా మన పుట్టపర్తిని మాత్రం మనం ప్లాస్టిక్ ఫ్రీ చేయడానికి ఆలోచన చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఆధ్యాత్మికమైనటువంటి నగరం. ఇక్కడ కొంచెం ప్రజల్లో కూడా చాలా వివేకంగా వారు ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఎక్కువగా క్లాత్ బ్యాగ్స్ కూడా అందుబాటులో పెడతాం. సో ఎక్కడైనా బజార్కి వెళ్ళినప్పుడు కూడా పాల క్యాన్ పట్టుకెళ్ళడం కానీ, లేదంటే ఏదైనా టిఫిన్ కొనడానికి వెళ్ళినప్పుడు కూడా స్టీల్ బాక్సులు పట్టుకొని వెళ్ళడం కానీ, ఈవెన్ ఒక మోడల్గా ఏమనుకుంటున్నామంటే ఒక కియాస్క్, ఒక సెంటర్ ఉంటుంది. అక్కడ అన్ని స్టీల్ సామాన్లు కూడా ఉంటాయి. ఎవరు కావలిస్తే వాళ్ళు అది తీసుకొని వెళ్ళి అద్దె చెల్లిస్తే చాలు. అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ గ్లాసులు అవి వాడుతున్నారు. ఈవెన్ పేపర్ కప్స్ కూడా అంత మంచిది కాదని ఇప్పుడు కొన్ని కొన్ని సూచనలు అంటే వస్తున్నాయి, తెలియజేస్తున్నాయి రీసెర్చెస్. సో మనం ఏమైనా పేపర్ కప్స్ కూడా అంత శ్రేయోదాయకం కాదు. ఈవెన్ గాజు గ్లాసులు కానీ స్టీల్ గ్లాసులు కానీ వైపు వెళ్ళాలి. సో అవి కూడా మనం తక్కువ రేట్లో మహిళా సంఘాల ద్వారా, మెప్మా వాళ్ళ ద్వారా మనం ఒక టెంట్ హౌస్లో ఏమైతే సామాన్లు దొరుకుతాయో, అంటే ఒక పెళ్ళికి లేదంటే ఒక ఫంక్షన్కి కావాల్సిన సామాన్లు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా మనం అక్కడ అందుబాటులో పెడతాం. వాళ్ళు వాడుకొని మళ్ళీ అవి క్లీన్ చేసి మనకి ఇచ్చేస్తారు. వెరీ నామినల్ రేట్ తోటి కూడా అవి ప్రొవైడ్ చేసేలాగా మనం ఒక ఆలోచన చేయబోతున్నాం. అదేవిధంగా క్లాత్ బ్యాగ్స్ కూడా డిఆర్డిఏ ద్వారా జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ కూడా ఎక్కువగా అందుబాటులో పెడతాం. ముఖ్యంగా కొబ్బరికాయల దగ్గర కానీ, పూలు అమ్మేవాళ్ళు కానీ, లేదంటే కిరాణా కొట్ల వాళ్ళు కానీ అందరికీ కూడా పేపర్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ వాడేలాగా మనం మ్యాండేటరీగా తీర్మానం కూడా చేయబోతున్నారు వాళ్ళు. బట్ అది ప్రజల్లో తీసుకువెళ్ళాలంటే మీ యొక్క మీడియా వాళ్ళు కూడా కొంచెం ప్రజలందరినీ చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత ఉంది.
సార్, పరిశుభ్రత మున్సిపాలిటీల్లో రాష్ట్రంలో అన్ని.
సో అన్నీ ఆలోచించి we want to do that Chitravati road as a like unique pathway అనమాట. లైక్ ఒక ఈవినింగ్ టైంలో ఎవరన్నా వచ్చిన వాళ్ళకి మొత్తం ఆల్ అలాంగ్ the way ఒక లైటింగ్ వ్యవస్థ పెట్టడం అండ్ కంఫర్టబుల్గా మనం అది ఏమంటారు మన అందాలు, మన ఆఫ్కోర్స్ బాబా జీవిత చరిత్ర కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి నేచర్ని ఎంజాయ్ చేయడానికి కూడా ఆ రోడ్ని అయితే మనం స్ట్రెంగ్తెన్ చేయబోతాం. అయితే దీనికి కొంచెం ఫండ్స్ మనకి త్వరలో టూరిజం నుంచి కూడా వస్తే దాన్ని కూడా డెవలప్మెంట్ అనేది మన ప్రణాళికలో ఉంది.
ఎనుములపల్లి.